శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నరుల బలహీనతలు అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. ఇది చిన్న అంశమేనండి. చిన్న అంశం అంటే సైజులో అండి. ఏది కూడా మహానుభావుల నోటి నుంచి వచ్చిందంటే ఏది చిన్న అంశం కాదు. అంటే సైజులో, అంటే మొత్తం ఒక పేజీలో సరిపోయింది ఇది. కనుక పున్నయ్య శాస్త్రి గారు మనకి చెబుతూ ఉన్నారు. గుంటూరులో ఒక వృద్ధుడు సాహితీ ప్రియుడు కలడు. అరవది ఏండ్ల వయస్సులో ఉన్నాడు. ఆయన ప్రతిదినము మహిళా కళాశాలలో బోధనా సమయం పూర్తి అగుసరికి ఆ ప్రదేశమున నిలుచుండేవాడు. ఆ కాలేజీ వదిలే సమయానికి అక్కడ నుంచునేవాట. విద్యార్థినులు గుంపులుగా ఇండ్లకు తిరిగి వచ్చు సమయం అది. వీరిలో ఒక గుంపును ఊరక కొంత దూరం వెంబడించి మరలా యథాస్థానమునకు చేరడివాడు. ఈసారి వేరొక గుంపును వెంబడించి మరలా వెనకకు తిరిగి వచ్చేటివాడు. ఇట్లు కొంతసేపు సాయంకాలము పూట ఈ కార్యక్రమమే ఆయన దినచర్యలో భాగమైనది. ఒకరోజు శ్రీవారి కంటబడినది ఈ దృశ్యము. ఈ వృద్ధుడు విద్యార్థినులను ఊరక చూచుచుండుట, వెనుకగా వెళ్ళుట, మరల మరలుట శ్రీవారికి నవ్వు తెప్పించెను. <laughs> పాపము ఎట్టి కూలీ లేకుండా కొంత దూరము కాపలాగా ఆడపిల్లలను దింపి వచ్చుచున్నాడు అని అనిపించినది. తగు సంస్కారము సాధన లేనిచో ఎంత వయస్సు వచ్చినను స్త్రీ పురుషాకర్షణ ఎంతగా మనిషిని లొంగదీయునో ఉదాహరణముగా ఈ దృశ్యమును వారు చెప్పిరి. మనకు హోమియో చదువుకుంటే అదేనండి, హోమియోలో కూడా మనకి ఇట్లాంటి పర్సనాలిటీస్ కనిపిస్తాయి. మనం ఆ డ్రగ్స్ని చదువుకునేటప్పుడు, మెటీరియా మెడికా చదువుకునేటప్పుడు ఇట్లా రకరకాలైనటువంటి మనుషులు మనకి ఆ పాత్రలు కనిపిస్తాయి మనకి. ఆ హోమియో వంటబెట్టిన వాడికి విడిగా మన నిజ జీవితంలో ఇట్లాంటి పాత్రలు ఎదురైనా అయ్యో వీళ్ళు పేషెంట్స్ కదా పాపం అని జాలి కలుగుతుంది తప్ప మనకు కోపం రాదు వాళ్ళ మీద. అయ్యో వీళ్ళు ఫలానా డిసీజ్తో బాధపడుతున్నారు అనేటువంటిది అనిపిస్తుంది తప్పితే కోపం రాదండి హోమియో బాగా చక్కగా వంట పట్టిన వాడికి. అందువల్ల మాస్టారు నవ్వుకునేవాళ్ళట.
గుంటూరులో క్రొత్తగా ఒక కలెక్టర్ వచ్చెను. ఈయన పూర్వము మాస్టర్ గారి సహోపాధ్యాయులే, మాస్టర్ గారి క్లాస్మేట్ ఏటండి. కలెక్టర్గా వచ్చేట గుంటూరులో. తాను చదువుకొని అధ్యాపకుడుగా పనిచేసిన నగరమునకే జిల్లా కలెక్టర్గా వచ్చినవాడు. ఈయన సహృదయుడు, అధికార మదము లేనివాడు. ఈయన బాల్యమిత్రుడగు మాస్టర్ గారిని కలిసి తన నివాసమునకు ఆహ్వానించెను. శ్రీవారు స్నేహితుని కోరికను మన్నించి అతని ఇంటికి ఎగిరి కొంతసేపు సల్లాపములు ఆతిథ్యము పూర్తి అయిన పిదప ఈయన శ్రీవారితో, చూడు ఆచార్యులు, నా ముఖము వర్చస్సుతో ఎట్లా వెలిగిపోతూ ఉన్నదో, దీనికి కారణము తెలియునా? నేను కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స గావించుకొంటిని. నీవును ఈ శస్త్రచికిత్సను పొందుము, నీకు బ్రహ్మవర్చస్సు పెరుగగలదు అని అన్నట్టండి. మాస్టర్ గారు ఈ మాటలకు నవ్వసాగిరి. ఇంతకను ఈ కలెక్టర్ గారు శ్రీవారిని కలియుటకు మునుపు ముఖ ప్రక్షాళన గావించుకొని పౌడరు పూసుకొని వచ్చినట. జితేంద్రియత్వము బ్రహ్మచర్య నిష్ఠ లేకుండా ఊరక కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకున్నంత మాత్రమున వర్చస్సు పెరుగునని భావించుట హాస్యాస్పదమని మాస్టర్ గారు మాతో పలికిరి. మాస్టర్ గారు సాముద్రికాది శాస్త్రములలో దిట్ట కదా. వీరు ఈ శాస్త్రములను కూడా మిత్రులతో సల్లాపములాడుచు మధ్య మధ్య సరదాగా హాస్య ధోరణితో ఉదాహరించి నవ్వించుచుండుట కద్దు. ఒకసారి ఒకడు తాను వేరొకని వలన వంచనకు గురి అయిన సంఘటనను శ్రీవారి చెవిన వేసెను. అప్పుడు వారు తమాషాగా ఇట్లనిరి, బేడముఖము వానిని తొందరగా నమ్మరాదు, అతని ఎడల జాగ్రత్త వహింపవలెను. ఆ రోజుల్లో అణాలు బేడలు నాణ్యాలుగా ఉండేవి కదండి. అందువల్ల మాస్టర్ ఏమన్నారట, ఫలానా వాడు నన్ను మోసం చేశారయ్యా అని ఒక అతను చెప్తే, బేడముఖం వాడిని తొందరగా నమ్మరాదు, అతని ఎడల జాగ్రత్తగా ఉండవలని అన్నారట. అంటే ఏంటి, మాస్టర్కి సాముద్రిక శాస్త్రం తెలుసు కదండి. అందువల్ల ఆ వెంటనే ఆ ముఖవర్చస్సును కూడా మాస్టర్ గారు గుర్తుపెట్టగలిగారు. ఇవి నరుల బలహీనతలు కొన్నింటిని మనకి చెప్పారండి ఈ అధ్యాయంలో. తర్వాత మాస్టర్ గారు నండూరి వారు అనేటువంటి అధ్యాయం అండి. ఈ అధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం మనం.
పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారికి శ్రీ నండూరి రామకృష్ణమాచార్యుల వారు వరుసకు అన్నగారు. వీరు ఆంధ్రోపన్యాసకులుగా ప్రభుత్వ కళాశాలలో పనిచేయుచుండిరి. ఈయన మంచి చతురవాక్కు కలవాడు, హాస్యప్రియులు. ఒకసారి గుంటూరు వచ్చినప్పుడు వీరు మాస్టర్ గారిని చూచుటకై వారింటికి వచ్చిరి. nanduri వారు శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు మిత్రులు. వీరిరువురు కలిసి ఏతించిరి. కొంతసేపు కుశల ప్రశ్నలు, ఆ పైన సాహితీ గోష్ఠిలో గడిపిరి. ఆచార్యద్వయపు సంభాషణలో నవ్వులు పువ్వులై విరిసెను. అమ్మగారు ఫలహారము తయారు చేయగా నేను మువ్వురకును వడ్డించి తిని. శ్రీ నండూరి రామకృష్ణమాచార్యుల వారు తమ ఇంటికి రాకమునుపే ఒకసారి శ్రీవారు వీరి ప్రసక్తి తెచ్చిరి. వీరు ధర్మచక్రము అను నాటకమును రచించిరి. అందు ఒక హాస్యభరిత సన్నివేశము సంకలితమైనది. ఈ నండూరి రామకృష్ణమాచార్యుల వారు అనేటువంటి స్వామి అటండి ధర్మచక్రం అనే నాటకం రాశారట. అందులో ఉన్న హాస్యభరిత సన్నివేశం మనకి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సీతారామ లక్ష్మణులు వనవాసము చేయుచుండిన రోజులవి. పతిభక్తితో సీతయును, భాతృభక్తితో లక్ష్మణుడును శ్రీరాముని సామగ్రిని చెరికొంత పంచుకొని తమ సామగ్రితో పాటు వహించుచుండిరట. ఆ ధర్మచక్రం అనేటువంటి నాటకంలో సన్నివేశం అండి ఇది. శ్రీరాముడి సామాన్లు పాపం ఇద్దరు భక్తితో సీతాలక్ష్మణులు ఇద్దరు చెరికొంచెం పంచు పంచుకొని వాళ్ళ సామాన్తో పాటు శ్రీరాముడి సామాన్లు కూడా మోస్తూ ఉన్నారు. అంటే అసలు అరణ్యవాసంలో ఒక చోటు నుంచి ఒక చోటికి కదులుతారు కదండి. ఇంతలో ఒక ప్రదేశమునకు రాగానే సీతారామలక్ష్మణులు ఇరువురును సమ్మెను ఆరంభించిరి. ఒక ప్రదేశంకి వచ్చేసరికి వాళ్ళిద్దరు సమ్మె చేయటం మొదలుపెట్టారట. శ్రీరాముడితో ఇట్లా చెప్పారట, ఎన్నాళ్ళు మీ సామాన్లు మోస్తాం మేము, మీ సామాన్లు ఇంకా మీరే మోయుడు, అంతేకాదు ఇక మా సామాన్లు కూడా మీరే మోయాలి అన్నారట. భార్య అయినంత మాత్రాన భర్తకు సేవ చేయవలనా అని సీతయు, తమ్ముడును కావున అన్నకు సేవ చేయవలెనా అని లక్ష్మణుడును ఇక సేవ చేయమని భీష్మించిరట. శ్రీరాముడు ఇక చేయునది లేక తన సామానులతో పాటుగా సీతాలక్ష్మణుల సామాన్లు కూడా మౌనముగా స్వీకరించి మోయసాగెను. ఎంతయో వినయవంతులైన ఈ ఇరువురి ప్రవర్తనలో ఇట్టి మార్పు ఆయనకు ఆశ్చర్యము కలిగించినది.
ఇంతలో కొన్ని రోజులు గడుచుసరికి కొంత దూరము దాటుడు జరిగినది. అప్పుడు సీతాలక్ష్మణులిరువురును పశ్చాత్తప్తులై మా తప్పును క్షమింపుడని రాముని వేడిన వారై తమ తమ సామగ్రితో పాటు రాముని సామగ్రిని కూడా వెనుకకు గ్రహించిరట. అప్పుడు రామునికి అర్థమైందట సీతాలక్ష్మణుల పరివర్తనమునకు కారణము, వీళ్లలో వచ్చిన ఈ మార్పు కారణము శ్రీరామచంద్రమూర్తికి అర్థమైందటండి. ఓహో, ఇది వీరి తప్పు కాదు, ఈ నేల మహిమ. కావున ఈ సరిహద్దుల లోపల వర్తించు వారలకు అవిధేయత, క్రమశిక్షణ రాహిత్యము, విశృంఖలత్వము అంటి తీరునని రాముడు భావించినట. ఓహో, ఇది నేల మహిమయ్యా, ఈ నేలలో ప్రవర్తించే వాళ్లకు ఇట్లాంటి అవిధేయత, డిసిప్లిన్ లేకపోవటం ఇలాంటివన్నీ వస్తాయి అని రాముడు భావించేట. ఈ ప్రదేశమే కలియుగమున andhradesam అట. ఈ ప్రదేశమే మన కలియుగంలో andhradesam అండి. తెలుగు గడ్డపైన గల అవలక్షణములను రచయిత రామాయణ కథకు జోడించి అద్భుతముగా సూచించెను. శ్రీవారి సన్నివేశ కల్పనమును మాతో చెప్పి మమ్ములను నవ్వించిరి. ఒకరోజు సాయంకాలము శ్రీవారింటికి వారి బంధువు వరుసకు సోదరుడు అగు శ్రీ నండూరి వెంకట లక్ష్మీ నరసింహాచార్యుల గారు అరుదెంచిరి. ఆయన పొడుగరి, మంచి మీసకట్టు కలవారు, రాచఠీవీ ఒప్పారు వారు. ఆ రోజు రాత్రి గుంటూరులోని ఆనందమహలులో కురుక్షేత్రము నాటక ప్రదర్శనమున్నది. ఆయన ఆ కాలమున దుర్యోధన పాత్రధారిగా జగత్ప్రసిద్ధుడు. అందును మయసభా దృశ్యమును దుర్యోధన పాత్రలో జీవించడివారు. ఈ దృశ్యమున సుదీర్ఘ సమాసములలో పెద్ద వర్ణనము స్వగతముతో కూడి ఉన్నది. ఇది తిరుపతి వెంకట కవుల రచన కాదట. ఇంతవరకు ఎవరో కవి రచించిరని శ్రీవారు నాతో ఇంతకు మునుపు చెప్పిరి. ఈ మొత్తము వర్ణనము ఒకసారి నాకు పుస్తక సహాయము లేకుండగానే శ్రీవారు అప్పజెప్పిరి. ఈ స్వగత సంభాషణను ఒక శైలిలో ఉచ్చరించిరి. ఇందు సుదీర్ఘ సమాసములను శ్రీ నరసింహాచార్యులు గారు పలుకు వైఖరి, ఆయా పదబంధములందలి భావములకు అనుగుణముగా ఆయన నెరుపు హావభావములు, ముఖ కవళికలు సదస్యుల మనస్సులను దోచుకొనును. కొందరు బాలురకు భయోద్వేగము కూడా కలుగును. ఆయన దుర్యోధన పాత్రలో అసమాన నటనా చాతురీ ధురీణుడనుట అతిశయోక్తి కాదు. వారు ఎన్విఎల్గా ప్రసిద్ధి నందిరి. ఈయన పేరు శ్రీ నండూరి వెంకట లక్ష్మీ నరసింహాచార్యులు గారు కదండి. అందువల్ల నండూరి అంటే ఎన్ను, వి అంటే వెంకట, ఎల్ అంటే లక్ష్మీ నరసింహాచార్యులు.
కనుక ఆయన ఎన్విఎల్గా ప్రసిద్ధి చెందారట. శ్రీవారు ఎన్విఎల్ గారి నటనను గూర్చి నాకు ఇంతకు మునిపే పరిచయము చేసుండిరి. నాకును సోదరమిత్రుడు గోపిరెడ్డికిని పౌరాణిక నాటకములన్న ప్రాణము. కావున ఆంధ్ర నాటక రంగమున ప్రసిద్ధులైన వారి నామధేయములు మాకు సుపరిచితములే. శ్రీ ఎన్విఎల్ గారి పేరును మేము విని ఉంటిమి. అంటే వీళ్ళు అంతకుముందే ఎన్విఎల్ గారి పేరు విన్నారటండి. ఎందుకంటే ఆంధ్ర నాటక రంగంలో వీళ్ళు సుప్రసిద్ధులు. ఈయన ప్రత్యేకించి దుర్యోధనుడి పాత్రకి కనుక వీళ్ళకి నాటకాలంటే ప్రాణము. గో మన పున్నయ్య శాస్త్రి గారికి ఈయన పేరు కూడా విని ఉన్నారట. వీరి నటనను వీక్షించు అవకాశమునకై వేచియుంటిమి. అయ్యా, ఎప్పుడెప్పుడు ఈయన నటన చూద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో సమయం రానే వచ్చినది. శ్రీ ఎన్విఎల్ గారు మాస్టర్ గారితో సంభాషించిరి. నేను వరండాలో కూర్చుంటిని. వారు హాలులో పరస్పర సంభాషణలో ఉంటిరి. కావున అన్ని మాటలు వినపడలేదు. ఫలహార సేవనమైన తర్వాత శ్రీ నరసింహాచార్యుల వారిని శ్రీవారు కొన్ని నాటక సంభాషణలను మయసభ దుర్యోధనునివి అడుగుటయు ఆయన పలుకుటయు జరిగినవి. శ్రీవారు సంతసించి ప్రశంసించిరి. శ్రీవారి ప్రశంసకు నోచుకున్న మహానటుని నటనను కనులారా కాంచవలనని మనస్సు ఉవ్విళ్ళూరసాగినది. శ్రీ నరసింహాచార్యుల వారు తన పాత్ర నిర్వహణలో ఎడనెడ నటనలోని కొన్ని సొబగులను, పలుకుబడిలోని కొన్ని పట్టులను శ్రీవారిని అభ్యర్థించి గ్రహించిరి. మాస్టర్ గారు ఇంతటి మహానటునకు నటనలో సలహాలందించిన నేర్పరి. మాస్టర్ గారు సూచనలు సలహాలు చేశారటండి అంతటి మహానటుడికి. శ్రీ నరసింహాచార్యుల వారు శ్రీవారికి పది రూపాయల కాంప్లిమెంటరీ టిక్కెట్టును ఒకటి వసంగి వారిని ఆనాటి నాటకమును వీక్షింప రమ్మని ఆహ్వానించి వెడలిరి. నాటక ప్రదర్శన సందర్శన కుతూహలిత స్వాంతుడనైన నా వద్ద చిల్లిగవ్వలేదు. పాప నాటకం చూడాలి అని చాలా కోరికగుందండి పున్నయ్యశాస్త్రి గారికి, కానీ ఒక్క పైసా చిల్లిగవ్వకూడలేదుట. నేల టికెట్ కూడా ఆ రోజుల్లో రెండు రూపాయలు, రెండు పైసలును నా వద్ద లేవు. మాస్టర్ గారింట ప్రసాదము స్వీకరించుచు చదువుకొనుచున్నవాడను. వారి వద్దను రెండు రూపాయలప్పుడు లేవని నేను ఎరుగుదును. అంతకు పూర్వం ఒకసారి గయోపాఖ్యాన నాటక ప్రదర్శనమును వీక్షింప నాకు గోపిరెడ్డి తన మిత్రుడు ఆదిరెడ్డిని అడిగి పైకమిప్పించెను. మరలా అడుగుజాలనైతిని. మరలా అడిగితే బాగుండదు కదా అని అడగలేటండి. పోనీ మాస్టర్ గారికి చేతికి వచ్చిన కాంప్లిమెంటరీ టిక్కెట్టు నేను అభ్యర్థించరాదా బాగుండదు. వారే వెళ్ళెదిరేమో, వారికి కుదరకున్నచో బావమరిది రాధాకృష్ణకిచ్చెదరేమో. ఇట్లు నేను మనోవిశ్లధతో కాలము గడుపుచుండగా సమయము రాత్రి పది గంటలైనది. భోజనములు అప్పటికే పూర్తి అయినవి. శ్రీవారు నాటకమునకు వెళ్ళు ఛాయలు గోచరములు కావు. నేను వరండాలో ఉంటిని. శ్రీవారు నన్ను మధ్యహాలులోకి పిలిచి ఆ కాంప్లిమెంటరీ టిక్కెట్టును నాకు ఇచ్చి నాటకమునకు వెళ్ళుమనిరి. వారు ఆ రోజు నాటకమునకు వెళ్ళుటకు ఏమీయూ ఆటంకం లేదు. మాస్టర్కి నాటకం ఆ రోజు వెళ్ళటానికి ఏం ఆటంకం ఏం లేదటండి. అయినా సరే పున్నయ్యశాస్త్రి గారిని పిలిచి ఆ టిక్కెట్ ఇచ్చి వెళ్ళమన్నారట. నా కుతూహలము ఎరిగి దయామయులై తన టిక్కెట్టును నాకు ప్రసాదించిరి. స్వీకరించినదే తడవుగా వడిగా నడిచి ఆనందమహాల్ చేరితిని. హాలు సదస్సులతో కిటకిటలాడుచున్నది. నా చుట్టూను వయోవృద్ధులు పండితులు కూర్చుండిరి. సిగ్గుగలిగినను నాటక దర్శన నిష్ఠతో ఉంటిని. శ్రీ nanduri వారి నటన, భావ ప్రకటన వైవిధ్యము, పలుకుబడి, కంఠధ్వని లోకోత్తరముగా ఉన్నవి. రసోత్సేకము మిన్నుముట్టినది. ఇంతలో కలకల రావము ఎటు నుండియో బయలుదేరినది. కొలది నిమిషములలో సద్దుమణిగినది. ఆ నాటకమున నటదిగ్గజములగు రఘురామయ్య గారు, పీసపాటివారు, ఏవి సుబ్బారావు గారు, షణ్ముఖి గారు, పులిపాటివారు, అద్దంకివారు మున్నగు వారి నటననుగాంచు భాగ్యము కలిగినది. వేకువజామున శ్రీవారి ఇంటికి వచ్చి శయనించి తిని. మరునాడు ఉదయమున శ్రీవారితో nanduri వారి నటనా వైదుష్యమును ముచ్చటించి తిని. వారి నటనా మధ్యమున గోల ఎందుకు లేచినదో తెలియదంటిని. శ్రీవారు ఇట్లు సెలవిచ్చితిరి. ఆ నాటకంలో మధ్యలో గోల జరిగింది అని చెప్పారు కదండి. పున్నయ్యశాస్త్రి గారు పక్క రోజు ఆ నాటక విశేషాలన్నీ చెప్పి ఆ గోల ఎందుకు జరిగిందో తెలియలేదన్నారట. అయితే మాస్టర్ ఇట్లా చెప్తున్నారటండి. ఆంధ్రదేశపున శ్రీ నరసింహాచార్యులు గారితో పోటీపడు నటులు కూడా ఉన్నారు. వారిలో ఒకరికి ఈయనపై స్పర్ధ కలదు. ఈయన తనకన్నా మిన్నగా నటించి ప్రసిద్ధి నందుట గిట్టక తన మద్దతుదారులతో గోల చేయించెను. కాని కొందరు పెద్దల జోక్యముతోనూ స్వయముగా నరసింహాచార్యుల వారి స్థైర్య ధైర్యములతోనూ సద్దుమణిగినది. నటుల నడుమ స్పర్ధ ఉండుట ఏమి అనియు, కళ దైవస్వరూపము కదా ఎవరు కళను ప్రదర్శించినను అందరి దివ్యత్వమును ఆస్వాదించి తోటి కళాకారుని ప్రశంసించు సహృదయత కొరవడుట ఏమి అని నాకు అనిపించినది. నాటకశాలలో జరిగిన ఈ సన్నివేశమునకు గల నేపథ్యమంతయు శ్రీవారికెట్లు ఎరుకయో వారికే ఎరుక. మరి మాస్టర్ నాటకానికి రాలేదు కదండి, అయినా దీనికి సంబంధించిన నేపథ్యం అంతా మాస్టర్ చెప్పారటండి. ఇది మాస్టర్కి ఎట్లా తెలుసో అనేటువంటిది మాస్టర్కే తెలియాలి అని అంటూ ఉన్నారు. అయితే ఈ మాటలు చెప్పుచూ మాస్టర్ గారు స్పర్ధగల ఆ నటులను నిందింపలేదు, విలాసముగా నవ్విరి. ఆయన ఎప్పుడునూ అంతే. వరుల దుశ్చేష్టలు కూడా వారికి లీలలే. ఆయనకు నాటకమెట్లు రసాన్వితమో జీవిత నాటకము అంతియే. జగన్నాటకమున వాటిల్లు ఏ సన్నివేశమైనను వారికి భగవంతుడను సూత్రధారి యొక్క లీలా విలాసమే. సామాన్యులకు దుఃఖమునో రోషమునో భయమునో కల్పించు ఘట్టములను వారికి రసానుభూతి సంధాయకములే. ఆయన సహజముగా కవి, కళాహృదయులు. వారి జీవితమే కవిత్వము, కళ. ఒక్కొక్కసారి వారి నవ్వును తిలకించిన వారికి అనిపించక మానదు, ఈ సన్నివేశములు వారి ఆటలే కదా అని మాస్టారి నవ్వును తిలకించిన వాళ్ళకి అనిపిస్తుంది అని అంటూ ఉన్నారండి. కనుక ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయింది. మాస్టర్ గారు నండూరి వారు అనేటువంటి అధ్యాయం అండి. రేపు మనము దేవుడు సాక్షి అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.